కర్నూలు జిల్లా Emmiganur హెచ్బిఎస్ కాలనీలోని పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ముందుగా Mahatma Phule, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాలకు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజ్, రాష్ట్ర గౌరవ సలహాదారు డాక్టర్ కామలే గణేష్, ప్రజా సంఘాల నాయకులు సింగిరెడ్డి ప్రతిభా భారతి, బీసీ వతకన్న, మలేకర్ రామచంద్ర, గుడికల్ స్వామిదాస్ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తర్వాత జరిగిన సభలో నాయకులు మాట్లాడుతూ పూలే అంటరానితనం నిర్మూలన, సమాన హక్కుల కోసం చేసిన పోరాటాన్ని స్మరించారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో స్థాపించిన సత్యశోధక్ సమాజ్ ద్వారా అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన పూలే భారతీయ సామాజిక సంస్కరణలో కీలక వ్యక్తిగా నిలిచారని చెప్పారు. బాలికల విద్యకు మార్గదర్శకుడైన పూలే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలో మొదటి బాలికల పాఠశాలను ప్రారంభించడం దేశ చరిత్రలో మైలురాయిగా పేర్కొన్నారు. కార్యక్రమంలో విద్యార్థి సమైక్య నాయకులు, మల్లెల గ్రూప్ సభ్యులు, స్థానిక ప్రతినిధులు పాల్గొన్నారు.
మాట్లాడి ఎమ్మెల్యే సార్ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి ఎమ్మెల్యే సార్ని ఒప్పించడం కూడా ఆల్పేట రాజన్న గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే మరి ఏప్రిల్ పద్నాలుగు పదకొండో తేదీ లోపల ఆశ్రమం షెడ్ నిర్మాణం విషయంలో ఆల్పేట రాజన్న గారు బాధ్యత తీసుకుని ఒక అడుగు ముందుకేస్తున్న సందర్భంలో మేమందరూ కూడా మా కమిటీ సభ్యుల తరఫున మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఆల్పేట రాజన్న గారికి తెలియజేస్తున్నాము. ఓపెనింగ్ కార్యక్రమం కూడా మనం ఏప్రిల్ పదకొండు కానీ పద్నాలుగు కానీ పెట్టుకోవడానికి ఆ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో మరి ఆల్పేట రాజన్న గారు చెప్పడం జరిగింది. మనం డిస్కషన్ చేసుకొని సామాజిక సేవల పల్లెనిద్ర కార్యక్రమాన్ని కూడా త్వరలో స్టార్ట్ చేయాలని చెప్పి అన్నగారు చెప్పడం జరిగింది. కమిటీ సభ్యులు అందరితో కూర్చొని డిస్కషన్ చేసి తొందరలోనే మహాత్మా జ్యోతిబా పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో మహాత్ముల గురించి స్మరించుకోవడానికి ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్క సామాజికవేత్తలకి, విద్యార్థి నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనము సేవకులుగా సమాజంలో ఈరోజు ఇంత మంచి పేరు సంపాదించుకున్నాడు, దానికి ఏకైక కారణం ఇలాంటి మహనీయులైనటువంటి విశేషాలు మనం వినడం, దాని ద్వారా మనము పొందిన ఆనందాన్ని కొంతమంది పంచి మనమందరం సేవలో ఉండడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. మంచి సేవకులు ఉన్నారు మన ఎనిమిది ప్రాంతాల్లో, దాన్ని నేను చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ సేవలు ఈ ప్రాంతాలు కాకుండా మిగతా ప్రాంతాల్లో కూడా పోయి ఎందరికో మార్గదర్శకులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ ఉండడం చాలా సంతోషం. దాంతోపాటు ఈ పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ తల్లి అయితేనేమి, ప్రతిభ అయితేనేమి, అప్పన్న గారికి స్థాపించినప్పటి నుంచి దినదినాభివృద్ధిగా చేరడం జరుగుతుంది. ఇంతవరకు ఇరవై ఏడు మంది దాకా విద్యార్థులు కూడా సెలెక్ట్ అయ్యి రెసిడెన్స్ స్కూల్లో ఉండడం చాలా అభినందనీయ విషయం. చాలామంది అనాథలకి ఇక్కడ మట్టి చేరడానికి కూడా మేము కీలక పాత్ర వహించడం చాలా సంతోషకరం. ఇవన్నీ ఎలా వచ్చాయంటే ఇలాంటి సేవకుల విషయాలు వినుకో వినడం మూలంగా మా అందరి జీవితాలు అలా మలుచుకోవడానికి ఒక ప్రయత్నం జరిగింది. ముఖ్యంగా జరిగితే స్థలం విషయంలో ఎమ్మెల్యే జయనేశ్వర గారు నిన్న ఉదయం కూడా కలవడం జరిగింది. ఆయన కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ఖచ్చితంగా ఈ డిసెంబర్ పదో తారీఖు లోట స్థలం విషయంలో పూర్తిగా కేటాయించి వాళ్ళకి అప్పగించడమే కాకుండా లేదు దాంట్లో ప్రభుత్వం తరఫున కూడా ఒక పీపీ విధానం పరంగా బిల్డింగ్ కూడా మేము కట్టించాలని ఆశ కూడా ఉంది మా దగ్గర అని చెప్పడం కూడా కైలాసరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా ఉత్సాహంగా ఉన్నాడు సార్ మాత్రం, ఎందుకంటే ఎప్పుడు ఈ విషయం అడిగినా కానీ ఖచ్చితంగా చేస్తాం చేస్తామని అన్నాడు. దాంతోపాటు దాని విషయంలో కూడా ఎంఆర్ఓకి గైడెన్స్ ఇవ్వడం జరిగింది, సర్వేకి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా సబ్జెక్ట్ ఆయన ఆయన హండ్రెడ్ పర్సెంట్ మనకి డిసెంబర్లో స్థలాన్ని అప్పగించడమే కాకుండా దాంట్లో బిల్డింగ్ కూడా ఆయన కొద్ది బిల్డింగ్ కూడా ప్రభుత్వం తరఫున ఇప్పించేందుకు కూడా ఆయన సిద్ధంగా ఉన్నందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈ ఇలాంటి సేవలో ఇంకా మిగతా వాళ్ళు కూడా ముందుకు ఉండాలి. ముఖ్యంగా విద్యార్థి నాయకుల గురించి చాలా సంతోషపడుతూ ఈరోజు రావడం కూడా వాళ్ళని అభినందిస్తున్నాను. మహనీయులు వాళ్ళ పోరాటం మొత్తం విద్య వైపే నడిచారు కాబట్టి మీరు కూడా రాబోయే దినాల్లో విద్య వైపు ఇంకా ముందు నడుస్తూ ఉన్నత స్థానం పొందాలని కోరుకుంటున్నాను. ఇంకా తమ్ముడు మొత్తం అన్నట్లు ఆనాడు పూలే గారు ఇచ్చినటువంటి ఒక వాయిస్, గొప్ప వాయిస్ ఏమంటే సత్య శోధన, అంటే సత్యాన్ని వెతకాలని శోధన ఇచ్చాడు. ఆ సత్యం మూలంగానే ఈరోజు దేశంలో అందరూ మంచిగా ఉన్నారు. అబద్ధాలతో కూడినటువంటి జీవన విధానాలను దూరపరుచుకొని పెద్దలు ఇచ్చినటువంటి ఆ మాటని మనం నిలబెట్టుకునేలాగా మనం రాబోయే దినాల్లో అందరూ చక్కటి జీవితం గడిపేలాగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక ధన్యవాదాలు.